అవునా, పోతావా మరి? హాయ్ చెప్పు. Hello friends, welcome to my channel. దా. ఈరోజు మళ్ళీ ఇప్పుడు వానమొగలు స్టార్ట్ అయింది, ఫుల్ అయింది. అందుకనే ఒకసారి ఇది లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దామని వచ్చాను. పద పద పద, వాటర్ నిండిపోయినాయి. టమాటాకి ఇద్దాం. టమాటా ఓన్లీ వాటరే అయిపోతున్నాయి చెట్లకి. ఇది బియ్యం కడిగిన వాటరు అయిపోయింది. ఆగు బబ్లీ, వెళ్ళిపోయిండు దా. కన్నయ్య వెళ్ళిపోయిండు. ఇక్కడ చూడు, 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది మళ్ళీ. అయితే ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఈరోజు ఇచ్చాను నేను టమాటాకి. ఇక్కడ రా బబ్లీ. అయితే నిన్న అసలు చాలా స్పీడ్గా పడ్డది. ఆ స్పీడ్కి దానికి అసలు చెట్లు వంగిపోతాయేమో అనుకున్నా. బబ్లీ ఏం చేస్తున్నావు, ఇట్రా.
బగానమ్మ.
ఏంటి? ఏ బబ్లీ, అగో మళ్ళీ ఏది చేయొద్దంటే అదే చేస్తావు బబ్లీ నువ్వు. చూసారా, చిన్న చిన్న టమాటా చెట్టు. ఇది నేను పెట్టిన టమాటా, ఇంట్లో టమాటా. ఏ బబ్లీ, ఇది వచ్చేసి ఇక్కడ రాడిష్. ఇంకొంచెం టైం పడుతుంది అది రాడిష్ కావడానికి. ఇది చూసి, ఇది కూడా రాడిష్. చిన్న చిన్న టమాటాలు స్టార్ట్ అయినాయి. చిన్న టమాటా స్టార్ట్ అయితే ఓకే, హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఆ ఫ్లవర్ వచ్చి పోయిందనుకోండి, ఇంకా అంతే, ఇక ఆ ఫ్లవర్ వేస్ట్ అన్నట్టు, ఇంకా టమాటా రాదు. ఇక్కడ చూసారా బ్రాంచెస్ అన్నిటికీ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ, చిన్న చిన్న బెండకాయ మొగ్గలు. ఇది వచ్చేసి కలబంద చెట్టుకి ఇలా అయింది, బ్యూటిఫుల్గా ఉంది. బబ్లీ ఏం చేస్తున్నావు నువ్వు?
కొంచెం వంగినాయి అనిపిస్తుంది. ఇక్కడ సైడ్కి వంగింది వర్షంకి. ఏ చేతులు తీయి బబ్లీ మట్టిలో నుంచి. లేకపోతే ఖరాబ్ అవుతుంది, ఇట్లా పచ్చి పచ్చి ఉండొద్దు.
వద్దు.
ఏం చేస్తావు మళ్ళీ? బబ్లీ, ఎందుకట్లా పిచ్చి పనులు చేస్తున్నావు? ఇప్పుడిప్పుడే గార్డెన్లో ఉన్న నేను పెట్టుకున్న మొక్కలకైతే ఈల్డింగ్ స్టార్ట్ అయినాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసేయాలి.
ఇది ఇది
పట్టుకుంటావా నువ్వు? తీసేస్తా నేను, పెడతా. ఒక్క నిమిషం.
తీసేస్తాను. ఇంకేది? మమ్మీ, నేను చేసయ్యు, నేను చేస్తాను.
ఒక నిమిషం పక్క జరుగు, మట్టి నీ ముఖం మీద పడుతుంది. పక్క జరుగు, జరుగు, ఒక నిమిషం జరుగు. అట్లా సతాయించొద్దు. నువ్వు చేసేది నేను నీకు చెప్తా కదా.
చూపి.
ఏంటి చూపియాలి? పక్క జరుగు. ఇది ఇద్దామా? కొంచెం జరుగు నువ్వు. పక్క జరుగు, పక్క జరుగు.
మమ్మీ, నేను చేయలేను ఇప్పుడు.
ఒక్క నిమిషం జరుగు పెట్టాను నువ్వు. ఒక్క నిమిషం ఆగు. అరే ఆగంటే, అరే అయిపోయింది, గుడ్ గర్ల్, అయిపోయింది, అయిపోయింది. ఓకే, నువ్వే పెట్టినావు, నువ్వే పెట్టినావు.
సరకపంటి చేయను.
ఓకే ఓకే, పక్క జరుగు, జరుగు. ఇప్పుడు ఇక్కడ పెట్టాలి, జరుగు. ఎందుకంటే అవి ఎంత తొందరగా మనం ఇప్పుడు హైట్ పెరిగినాయి కదా, ఇంత హైట్ వచ్చేంత వరకు నేను వెయిట్ చేసిన చాలు. ఇప్పుడు మనం దానికి సపరేట్గా దానికి సపరేట్గా ఇస్తే అది ఫ్రీగా పెరిగిపోతుంది అనమాట ప్లేస్. ఇక్కడ పెడదాం. ఇక్కడ సైడ్ తీయాలి. ఓకే, ఈ వర్షానికి ఓకే, ఇలా రెండైతే పెట్టాము. ఇంకా ఇక్కడ అయ్యో, ఈ పిచ్చిగడ్డి చూసారా ఎంత బలంగా ఉంటుందో. వేర్లు అయితే లోపల వరకు వెళ్తాయి కుండీలో. అందుకే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే పీకాలి. ఒక 5 డేస్ ఆగి వీకుదాం, టైం ఉన్నప్పుడు వీకుదాం అని లోపే మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి ఫాస్ట్గా ఇవి. అబ్బో బాబోయ్, అబ్బా ఎంత పెద్దగా ఉన్నాయో వేర్లు అయితే. చిన్న చెట్లకి కూడా చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో వేర్లు. ఓకే అండి, ఈరోజైతే ఇది నా వీడియో. ఇప్పుడైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే, కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా subscribe చేసుకోండి. ఓకే అండి, బాయ్.